యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మిక్స్డ్ వెరైటీ అండి. ఇవి చందేరి కొన్ని చీరలు పేర్లు తెలియని Radhamma చీరలు అమ్మడానికి మీ ముందుకు వచ్చింది. ఇది బాగుంది, ఇది కరెక్ట్. ఎందుకంటే కొన్ని కొన్ని అన్ని వెరైటీలు ఉన్నాయండి ఇందులో. ఇది చందేరి కాటన్ డిజిటల్ ప్రింట్ అండి. యాంటిక్ జరీ అంటున్నారు దీన్ని. థ్రెడ్స్ తోటి యాంటిక్ లుక్ వచ్చింది. చాలా అంటే చాలా నచ్చేసింది నాకు. మస్టర్డ్ ఎల్లో విత్ ఈ కలర్ ఏంటి, పిస్తా గ్రీన్ మీద ఫ్లవర్స్ డిజైన్ చేశారు. అమ్మయ్య, కష్టపడకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేశాను. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అంతా స్మాల్ ఫ్లవర్స్ డిజైన్ చేశారు. ఈ పళ్ళులో లైట్గానే వచ్చింది మనకి. పళ్ళు, బోర్డరు, బ్లౌజు సేమ్ కలర్స్. చీర అంతా మాత్రం ఇలా వచ్చిందండి ప్రింట్. అమ్మయ్య, అది కష్టం మీద ఒక్క చీర అయ్యింది కదా. చాలా అంటే చాలా బాగుంది. చాలా స్మూత్గా ఉండి చందేరి సిల్క్ మనకి ఎలా వస్తుందో అంత స్మూత్నెస్ వచ్చిందండి. చందేరి కాటన్ ఇది. బెనారస్ చందేరి కాటన్ అని చెప్పారు. ఈ క్లాత్లు చాలా వెరైటీ క్లాత్లు వచ్చేస్తున్నాయి కదా మనకి. ఇవి కంచి బెనారస్ కంచి Sarees అని ఇప్పుడు కొత్తగా వస్తున్నాయండి. ఇప్పుడు ప్రతిదీ ఇమిటేషన్స్ కదా మనకి. ఇదే చీరని కంచి వాళ్ళు ఎలా నేస్తారో దాన్ని బెనారస్ వాళ్ళు ఇమిటేట్ చేసి తయారు చేశారు. చాలా అసలు ప్రైస్ అసలు ఇంత తక్కువగా ఉంది అనేసరికి మనకి కంచిలో కూడా ఇంత తక్కువకి రావటం లేదు కదా, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకుంటారని సరదాగా తెప్పించిన చీరలు. ఇది బ్లౌజు ఆరెంజ్ మిర్చి రెడ్ కాంబినేషన్స్లో వచ్చిందండి చీర. బ్లౌజ్ అంతా మధ్యలో ఆరెంజ్ వచ్చి పైన ఏమో రెడ్ వచ్చిందండి. రెడ్ బార్డర్స్ వచ్చినాయి. జస్ట్ ఇది 1500 లో వచ్చిందండి. అంత తక్కువగా మనకి పట్టు లుక్ మాత్రం కంచి పట్టు లుక్లోనే ఉంది. అందుకని సరదాగా తెప్పించాను. ఎవరికైనా నచ్చితే ఒక రెండు చీరలు ఉన్నాయి. ఈ చీర నచ్చితే ఫోటో తీసి పెట్టండి. అమ్మయ్య, అయిపోయిందిరా ఒక చీర, రెండు చీరలు. ఇది మూడో చీర. అందులోనే ఇది ఇంకొక కలరు పింక్ అండి. ఎలా అయినా తడబడతామండి కెమెరా ముందుకు వచ్చేసరికి. ప్రతి మాట జాగ్రత్తగా మాట్లాడకపోతే మనమే బాధపడాల్సి వస్తుంది తర్వాత. సో ఇది ఒకటండి ఆరెంజ్ కాంబినేషన్. దానికి దీనికి ఒకటే పళ్ళు అండ్ బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు బ్లౌజ్ సేమ్ అండి, కానీ మధ్యలో అంతా రాణి పింక్ అండి. బోర్డర్ కూడా రాణి పింక్, పళ్ళులోనే మనకి రెడ్ వచ్చింది. చాలా డిఫరెంట్ గా వచ్చింది.
1500లో ఇంత రిచ్ లుక్ వచ్చిన శారీ అంటే సరదాగా కట్టేసుకోవచ్చు 1-2 సార్లు. ఇది మన్నుతాయనే అనిపిస్తుంది క్లాత్ చూస్తే కూడా, ఏం అవ్వదు. ఇంకొకటి జార్జెట్ అండి. జార్జెట్లో హాఫ్ అండ్ హాఫ్లో చాలా బాగుంది ఇది. వైలెట్ కలర్కి పికాక్ గ్రీన్ అండి. ఇది బిన్నీ సిల్క్ లాగా వచ్చింది. బెనారస్ జార్జెట్ ఇది. కొంచెం తక్కువ మిడిల్ రేంజ్లో వచ్చినాయి, బాగుంది కదా అని తెప్పించాను. పైన కింద స్కర్ట్ బోర్డర్ లాగా వచ్చింది. పైన కలర్ స్మాల్ బోర్డర్ ఇచ్చి మధ్యలో అంతా వైలెట్ కలర్ ఇచ్చి డిఫరెంట్ చెక్స్ ఇచ్చారండి. బ్లౌజ్ ఏమో బోర్డర్ కలర్ వచ్చింది మనకి. పళ్ళు కూడా సేమ్ యాజ్ యూజువల్ సేమ్ వచ్చేస్తుంది కదా, అందుకని నేను తీసి చూపించట్లేదు. నెక్స్ట్ చీర ఓపెన్ చేస్తే సేమ్ ఫోల్డ్స్ ఇది పళ్ళు అండి. సేమ్ ఫోల్డ్స్ రావని చెప్పేసి నేను జనరల్గా ఓపెన్ చేయట్లేదు. లేదు మీరు చెక్ చేసి పంపించండి డ్యామేజ్లు ఉంటాయి అని అనుకున్న వాళ్ళు చీర ఫోల్డ్ మారితే కోపం తెచ్చుకోవద్దు. రామాంగో అండి, చాలా బాగుంది కదా. చాక్లెట్ కలర్, మొత్తం ఆల్ ఓవర్ ఒకటే కలరు. ఇది పళ్ళు అండి. ఇది తిరిగేసి చూపిస్తున్న మీ Radhamma. తిరిగేసి చూపించకపోతే మనం వేరే ఛానల్లో ఉన్నట్టుమాట. The one and only Radhamma can do <laughs> like this blunders. Okay, ఇది బ్లౌజ్ అండి. సింగిల్ వైపు బోర్డర్ వన్ సైడ్ ఇచ్చారు. పళ్ళుకి మనం ఇంకేం చేయించక్కర్లేదు, వాళ్ళే ఇచ్చేసారు. సో ఇదంతా యాంటిక్ జరీ లాగా వచ్చింది కానీ గోల్డెన్ అండి. చీర అయితే చాలా బాగుంది. ఇలా ఇలా బాగుంది. ఇదిగో ఇదిగో ఇదిగో, ఇది తీసేద్దాం, కలర్ చూపిస్తా. ఇది చాక్లెట్. అబ్బా మళ్ళీ తేడా చూపిస్తున్నాను చూసావా? ఇదండి కలర్. అదనమాట సంగతి. ఇలా నలిపితే కానీ మనం పూర్తిగా చూపించిన సాటిస్ఫాక్షన్ కాదు. చూపించకపోతుంటేనేమో నలిపేస్తున్నాను అంటున్నారు, చూపిస్తే ఏమో నలిపేస్తున్నాను అంటున్నారు, చూపించకపోతే ఏమో చీర అర్థం కాలేదు ఫోటోలు పెట్టండి. ఎలా చెప్పండి అసలు. ఇవి కలంకారీ ప్రింట్స్ అండి, కాటన్స్, కలంకారీ ప్రింట్తో కాటన్ Sarees చాలా నచ్చినాయి నాకు. ప్యూర్ కలంకారీ ప్రింట్ అండి ఇది, బాగున్నాయి కదా, అందుకనే ఒక 2 చీరలు తీసుకున్నాను. ఇదిగో ఇది పళ్ళు అండి, ఇది ప్యూర్ కలంకారీ బ్లౌజ్. శారీ మొత్తం ఇలా వచ్చింది వైలెట్ కలర్కి. కలంకారీ అంటే జనరల్గా మా చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నది ఇదండి. ఇది ఇప్పుడు కొత్త కలర్స్ ఇవన్నీ. యాక్చువల్గా నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది. అసలు నేనే ఒకటి కట్టుకుని ఒక ఫోటో తీసుకుని ఒక వీడియో పెడదాం, లేకపోతే వీడియోలో ఒకటి కట్టుకుందామని కానీ అని అనుకున్నాను, కానీ అవ్వట్లేదు కదా నాకు. కుట్టే వాళ్ళు కూడా కుట్టట్లేదండి, ఇది నిజం. ఇది కూడా బాగుంది, ఒకటి నేను కుట్టించుకుంటాను.
పళ్ళు అండి. రెయిన్ ఆగిపోతూ ఉంటుందండి అప్పుడప్పుడు. నువ్వు పెద్ద పని చెయ్యాలి కదరా నాతో. ఇదిగో చీర అంతా ఇలా వచ్చింది, పైన కింద గోల్డ్ జరీ బోర్డర్ వచ్చి కలంకారీ ప్రింట్ వచ్చి మధ్యలో అంతా కలంకారీ ప్రింట్ వచ్చి బ్లౌజ్ పళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చి. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టాను. ఇంక ఇవి టస్సర్స్ అండి. టస్సర్స్ క్వాలిటీస్ చాలా ఉంటున్నాయి అన్నాను కదా నేను. ఇప్పటి వరకు ఎప్పుడు 15,000 అబౌవ్ టస్సర్ తెప్పించాను కదా. ఇవి కొంచెం తక్కువ రేట్ పడినాయి. ఇవి టస్సర్లో క్వాలిటీస్ చాలా ఉన్నాయండి. ఇవి ఒకసారి కట్టుకుంటే కానీ ఇది మెత్తగా అవ్వదేమో, ఇది కొంచెం పేపర్ లాగా ఉంది, నచ్చితేనే తీసుకోండి. పేపర్ లాగా ఉంది ఇది టస్సర్. ఈ క్వాలిటీ నేను ఇప్పటి వరకు చూడలేదు. నా దగ్గర ఉన్నవన్నీ స్మూత్గా ఉండి క్లాత్ వేరే ఉంటాయి. ఇది తక్కువ రేట్లో ఎలా ఉంటాయని తెప్పించాను గోల్డ్ జరీతో. ఇది చీర అంతా క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. పళ్ళు కూడా చాలా బాగుంది. ఆ చీర అంతా స్మాల్ ఫ్లవర్స్ ఇచ్చారు. కొంచెం ఎలా వచ్చిందంటే ఈ క్లాత్ స్మూత్నెస్ లేదు. టస్సర్ అంటే స్మూత్గా ఉండదు, కానీ ఆ టస్సర్ వేరండి. నేను వాడేది ఏకంగా 15,000 10,000 పైన కదా, అవి వేరు ఇది వేరు. ఇది వాడి వాళ్ళు తెలుస్తాయి కదా. సో ఈ కలర్ కాంబినేషన్ నచ్చి వాడి వాళ్ళు మాకు తెలిసి ఇలాగ ఉంటాయని అనుకున్న వాళ్ళు తీసుకోండి. నువ్వేం చేసుకుంటావు నేను తీసుకోవద్దంటున్నావు అని అనకండి. అది కూడా ఇది కూడా అంతే. ఇది మంచి కాంబినేషన్. ఈ కాంబినేషన్ ఎవర్ గ్రీన్ కదా, ఇప్పుడు లేటెస్ట్గా వస్తుంది. కానీ ఇది కూడా కొంచెం నిలబడిపోతాయి, ఎక్కువ మంది చూస్ చేసుకుంటారు. ఎల్లో పింక్ ఎల్లో రెడ్ లాగా అనిపించింది ఈ కాంబినేషన్. ఇది నాచు గ్రీన్ కండి పింక్ కలర్, బ్లౌజ్ పింక్, పళ్ళు పింక్ ఫ్లవర్స్తో వచ్చిందండి. ఇలా చాలా బాగుంది అసలు, ఇలా చూడగానే నచ్చేసింది. క్లాత్ నాకు బేసికల్గా కొంచెం తక్కువ రేటు క్లాత్లు తక్కువ తక్కువ చూసాను కదా, అందుకని నాకు తెలియదు. ఇప్పుడు మనం జనరల్గా కొనుక్కోవడానికి షాపులకి వెళ్ళినప్పుడు అండి ఏ రేంజ్లో చూస్తారు మీరు అని అడుగుతారు కదా. నేను ఎప్పుడు చెప్పేస్తాను 10,000 అలాగా, వాళ్ళు ఆ రేంజ్లో చూపిస్తారు. నేను ఎప్పుడు ఇలాగా 5,000 లోపు అని అడగలేదు, అందుకని నాకు కొంచెం ఇవి తెలియవు. వాళ్ళు పంపించినవి ఇందులో నేను ప్రాఫిట్ కూడా వేయకుండా ఇచ్చేద్దామని డిసైడ్ అయ్యాను. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టాను, నాకు పడిన రేటుకి ఇచ్చేస్తాను. అవి కట్టుకుని అలవాటు ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళే తీసుకోండి. ఇంకా ఇవి చందేరి అండి, టస్సరు, చందేరి, కోట ఎన్ని చూపించాను నేను, మష్రూ సిల్క్, జార్జెట్, కలంకారీ. సో ఇది my favourite. నా దృష్టిలో మహేశ్వరి, చందేరి, ఇవన్నీ ఒకేలా కనిపిస్తాయి నాకు, అందుకనే బగ్రు ప్రింట్స్ అనో ఏవో అంటున్నారు. ఇవి వెజిటబుల్ ప్రింట్స్ అండి ఇవి. అందుకే ఇవి మనకి ప్రైసీగా అనిపిస్తాయి. ఇవి కట్టుకుంటే కూడా అదే లుక్ ఉంటుంది, ఒక రేంజ్ అండి. బోర్డర్స్లోనే చిన్న చిన్న బోర్డర్ అయితే చందేరి అంటే చందేరిలో బోర్డర్ ఎలా ఇస్తారంటే ఒట్టి కడ్డీలా ఇచ్చేస్తారు. మనకి మహేశ్వరి సిల్క్లోకి వచ్చేసరికి కొంచెం కంచి బోర్డర్స్ లాగా ఇస్తారు, బాగుంటాయి. ఇవి చిన్న వేరియేషన్ కానీ క్లాత్లు రెండు ఆల్మోస్ట్ ఒకేలా ఉంటాయి. మనకి ఇది పళ్ళు వచ్చింది, చీర బ్లౌజ్ ఏమో ఇలా ప్లెయిన్ డిఫరెంట్గా ఇచ్చారండి. డాట్స్ ఒక్కటి డిజైన్ చేశారు, బోర్డర్స్ ఇలా ఉన్నాయి. కానీ ఈ బ్లౌజ్ ఇందులో వేసుకుని కంటే ఈ బోర్డర్ తీసేసుకుని ఆ గ్రీన్ క్లాత్ తీసుకుని కుట్టించుకుంటే బాగుంటుందేమో మరి నాకు అలా అనిపించింది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఇందులో బ్లౌజ్ కుట్టించుకుంటే కుట్టించేసుకోవచ్చు. ఇదిగో చీర అంతా అయితే ఇలా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ నేను కొంచెం కట్టుకుంటున్నాను, బాగుంటున్నాయి, స్మూత్గా ఉంటున్నాయి. అందుకే మీ ముందుకు ఎక్కువసార్లు తీసుకొచ్చేస్తున్నాను అనమాట ఈ చీరలో. ఇది చందేరి అంటే ఇదండి. బోర్డర్ డిఫరెన్స్ అంటున్నాను కదా, చందేరిలో బోర్డర్ ఇలా వస్తే మహేశ్వరిలో ఇలా వస్తుంది. క్లాత్ మాత్రం రెండు సిమిలర్గా ఉంటున్నాయి. చందేరి మహేశ్వరిలో కంచి బోర్డర్స్ లాగా వస్తాయి, చందేరిలో జస్ట్ టీ గోల్డ్ జరీ ఇచ్చేస్తారు అంతే కదా. కరెక్టే కదా నేను చెప్తున్నది, నేను అబ్జర్వేషన్లో చెప్తున్నది మీకు చెప్తున్నా. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి, డిజైన్ ఇచ్చారు. చీర అంతా ఇలా వచ్చింది. ఇదన్నమాట సంగతి. ఇలాంటిదే ఇంకొక చీర, కలర్ వేరు, సేమ్ అండి. అది కూడా మీ రాధమ్మ సెలెక్షన్తో వచ్చిన చందేరి Sarees. ఇదొకటి, ఇది ఇంకొకటి. ఇది చాలా బాగుంది, అది బాగుంది. అంటే ఎల్లో ఇష్టం ఉండని వాళ్ళకి క్రీమ్ నచ్చుతుంది కదా, నాకు అన్నీ నచ్చుతాయి, ఇది అది అని లేకుండా. చాలా బాగుంది కదా. ఎల్లో అండి ఇది. ఏం ఎల్లో, మస్టర్డ్ ఎల్లోనా, మ్యాంగో ఎల్లోనా, లెమన్ ఎల్లోనా ఏమో తెలియట్లేదు, ఏదో ఒక ఎల్లో. ఇది బ్లౌజ్ విడిగా ఇచ్చారు. ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా మనకి చాలా చక్కగా డిజైన్ చేశారు. దీనికో చిప్స్ వేసారు, పూసలు కుట్టారు, ఇవేవో వేసారు, క్లాత్లు అటాచ్ చేశారు. పళ్ళు అంతా ఇప్పుడు కలంకారీ లాగా మనకి బగ్రు డిజైన్స్ అనుకుంటానండి ఇవన్నీ, వెజిటబుల్ డిజైన్స్ అంటున్నారు వీటిని. ఎల్లో ఇలా వచ్చిందన్నమాట. ఇది చీర అంతా చాలా బాగుంది ఇది కూడా. అయితే మీది లేకపోతే మీ రాధమ్మది, ఇదిగో హాస్మిది కాదు మీ రాధమ్మది. దీని చీర దాని బ్లౌజ్ ఇదిగో.
అసలు ఇలా ఎవరైనా చూపించగలరా? బెంగాలీ కాటన్లో ఇది చాలా బాగా నచ్చింది నాకు. చాలా స్మూత్ వెరైటీ అండి, డిఫరెంట్గా అనిపించి తీసుకున్నాను. ఇది ఆనియన్ పింక్ డార్క్ కలర్ వచ్చింది, వైట్ థ్రెడ్స్ తోటి. అసలు ఈ క్లాత్ ఎంత స్మూత్గా ఉందంటే, ఇది ఇంటర్లాక్ దీంతో వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. ఫ్రంట్ ఇలా వచ్చింది. బ్లౌజ్ ఉండవండి వీటికి. ఇది చీర అంతా, ఇది పళ్ళు ఇలా వచ్చింది. కొంచెం పళ్ళు హెవీ ఇచ్చారు. బ్లౌజులు అయితే ఖచ్చితంగా ఉండవు, మనం తీసుకుని కుట్టించుకోవాలి, ముందే చెప్తున్నాను. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టి. ఇదే ఈరోజు ఈ కొంచెం చీరలతో మీ ముందుకు వచ్చి మీ రాధమ్మ మిమ్మల్ని సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.